I have interview here now. I'm here for interview. Emendra.
Sorry sorry, తెలియదు చీచా, పర్లేదు. సారీ చీచా. సో తనతో కూడా చెప్పిస్తాను, I'm very very sorry, తనకు తెలియదు మీరు వస్తున్నారని చెప్పేసి. Srikanth, come here, say sorry to Chicha.
Sorry sir, sorry.
Okay, okay, sir.
Sorry sir.
Okay, no problem, no problem.
So తనకు తెలియదు కదా, అందుకనే హార్ష్గా బిహేవ్ చేశారు.
No problem.
అంటే ఇంటర్వ్యూ అంటే లోపలికి ఓకేనా?
No, no problem, no problem. It's okay. Yeah, తర్వాత.
హ్యాపీయా మరి?
యా.
ఇంటర్వ్యూ చేద్దామా?
చేద్దాం.
సరే, okay, let's go.
All right.
Hi Chicha, how are you?
చాలా బాగున్నా.
What was the life?
Oh, my life has changed a lot. Motam changes.
So ఎట్లా ఆఫర్ అసలు ఏంటి, మీడియా ఏంటి అసలు, ఆ టీవీ షోస్ ఏంటి అసలు, చీచా ఎట్లా ఎలా come? So tell me about your parents.
My parents, my dad is a lecturer. Yeah.
Chicha, what was the relationship with you and Srimukhi?
Oh my God.
Girl friend Srimukhi అని ట్యాగ్ లైన్ పెట్టారు మీరు మాట్లాడిన దానికి.
Yes. Srimukhi.
బెండకాయ దొండకాయ నువ్వు నా గుండెకాయ అని చెప్తుంది అల్లు అర్జున్ వాళ్ళ డాటర్.
Bendakai, Gundakai.
Pawan Kalyan గారి అంటే చాలా ఇష్టం కదా, ఫేవరెట్ హీరో కదా. సో ఈ డైలాగ్ పవన్ కళ్యాణ్ గారికి ఎట్లా చెప్తావు ఒకసారి చెప్పు చీచా.
నాకు కొంచెం తిక్కుంది, దానికో లెక్కుంది.
బ్రా ఏంటది?
Is my call.
What was the meaning?
I don't think it has a meaning. I just...
So Uganda నుంచి హైదరాబాద్ ఎలా చూస్ చేసుకున్నారు ఏంటి అసలు? Because of call రావడం అంతేనా?
<laughs> I stay in Warangal.
Warangal. So ఇప్పటి వరకు మీరు కొన్ని ఇంటర్వ్యూస్లో మీ లవ్ స్టోరీ గురించి చెప్పారు, బ్రేకప్.
No love story.
ఏం చేస్తున్నారు నెక్స్ట్, ఏంటి కమింగ్ ప్రాజెక్ట్స్ ఏంటి
Coming projects and
అసలు? ఎలా ఈ తెలుగు సాంగ్స్ పాడాలి అని మీకు ఎట్లా అనిపించింది మీకు అసలు ఏంటి?
I watched Alai Ala Vaikunthapurramuloo.
Any girl proposal? So చిచాని only stage performances వరకే చూడొచ్చా, లేకపోతే any movies or other side any chances is there? So ఒక సాంగ్ మా ఛానల్ కోసం పాడండి, ఒక మంచి ఫేవరెట్ తెలుగు సాంగ్.
ఇది నిజమా వివరించే ఎల్లోరా ప్రతిమ, పసిచిలక పసిచిలక నీ కలలే కన్నాన్నే, బుట్టబొమ్మ బుట్టబొమ్మ నన్ను సుత్తుకుంటివే, సిండకికే అతబొమ్మాయి జంట కంతుకుంటివే, దారి చూడు దుమ్ము చూడు మమ్మ గున్న పోదన బెలే చూడు, కమరపూరి కత్త మీద మమ్మ కన్నె పీలడ జోరే చూడు, నిన్ను పునమెల మబుక ముకోచి సిమసి బ్రా మగువా మగువా లోకానికి తెలుసాని విలువా.
Chicha, let's start. Okay.
Achari Deva ఏమంటివి ఏమంటివి చాతి నెపమున సూట సుతలది కిందు రే విశంకర్ రెడ్డి మొక్కెక్కడ ని పీకేస్తే పీక కోస్తా. When I come in, history repeats. నీకు నాకు ఫ్రెండ్షిప్ అంతే, నువ్వు విలన్ నేను హీరో.
ఒకసారి మా ప్రేక్షకుల కోసం మంచి ఒక 2 సాంగ్స్తో నీ డాన్స్ స్టెప్స్ చూడాలంది.
బుట్టబొమ్మ బుట్టబొమ్మ నన్ను సుత్తుకుంటివే, జిందకికే అతబొమ్మాయి జంత కంతుకుంటివే, చిట్టి నిన్న వంతే లక్ష్మీ పతాసే, ఫతుమని బెలి నన్న గుండె కలసే, నీ పక్కన పత్తత్తి లేడు సూతెల పీలన్నాది నక్కిల సుగులుసు, నీ పక్కన పత్తత్తి లేడు సూదల పీలన్నాది నక్కిల సుగులుసు.